అమలు జరిపి 99% అమలు జరిపి మళ్ళీ ఇవాళ మళ్ళీ ముందుకు వచ్చాం. ఏవైతే పేదవాడి తాలూకా, మధ్యతరగతి యొక్క వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలో, పెరగడానికి ఏ అవసరమో ఆ కార్యక్రమాన్ని మరి పొందుపరచడం జరిగింది. ఆ ప్రకారమే మళ్ళీ ఈసారి ఇవాళ అవన్నీ కొనసాగిస్తూ, ఆ జీవన ప్రమాణాల పెరుగుదలను కొనసాగిస్తూ, వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించేటట్టుగా, వాళ్ళ గౌరవాన్ని పెంపొందించేటట్టుగా పథకాలను కొనసాగిస్తూ ఇంకా కొన్ని కొన్ని ఇంప్రూవ్ చేసి కొన్ని పెట్టడం కూడా జరిగింది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు లాగా చెప్పింది ఒకటి చేసింది ఒకటి కాకుండా, మాయా మోసం దగా లేకుండా నిక్కచ్చిగా ఖచ్చితంగా ఏదైతే చేస్తామని చెప్పారో ఈ మేనిఫెస్టోలో అవే కార్యక్రమాన్ని ప్రత్యేకమైన దృష్టిని పెట్టి డైరెక్ట్ బెనిఫిట్స్ ద్వారా మధ్యవర్తులు దళారులు ఎవరు లేకుండా 2,70,000 కోట్ల రూపాయలు, 2,70,000 కోట్ల రూపాయలని ఇవాళ డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజానీకానికి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. ఇది వాస్తవం, ఇది నిజం కూడా. అదే ధైర్యంతో ముఖ్యమంత్రి గారు మీకు ఏదైనా ఒక మంచి జరిగితే నన్ను మళ్ళీ ఆస్వాదించడం చెప్పడం కూడా జరిగింది. దాంట్లో అతిశయోక్తి లేదు. అంతేకాదు, ఇవాళ ఏదైతే ప్రభుత్వానికి ప్రాధాన్యత అంశాలు ఏవైతే ఉన్నాయో విద్య, వైద్యం, ఆరోగ్యం, సంక్షేమం, అభివృద్ధి, వ్యవసాయం వాటి మీద ఈ 5 సంవత్సరాలు ప్రత్యేకమైన దృష్టిని 5 సంవత్సరాలు ఫోకస్గా పెట్టడమే కాకుండా మరలా రాబోయే 5 సంవత్సరాలు వీటి మీద ఇంకా నేను పెద్ద దృష్టి పెడతాననే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజానీకానికి ఇందాకే ఓ 1 గంట ముందు ఆయన తెలియజేసిన విషయాన్ని కూడా మళ్ళీ ఒకసారి మళ్ళీ మీ ద్వారా నేను తెలియజేస్తాను. ఇది ఆయన కమిట్మెంట్. భారతదేశ రాజకీయాల్లో ఏ రాష్ట్రం ఏ పార్టీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని ఆ ఎన్నికలు అయిన తర్వాత ఆయా ప్రభుత్వాలు వచ్చిన తర్వాత రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఏ నాయకుడు కూడా 99% అమలు జరపలేదనే విషయం ఈ దేశంలో ఈ రాష్ట్రం ప్రధానికానికి అందరికీ కూడా తెలుసు.
ఈరోజు మా ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎన్నికల మేనిఫెస్టో చెప్పి వక్కాణించిన మాట, దాన్ని మూడు రాజధానులుగా తీసుకొచ్చిన దాన్ని మరొకసారి స్పష్టం చేస్తూ అన్ని ప్రాంతాలు కూడా సమానంగా డెవలప్ చేయడానికి ఇవాళ అవకాశం కల్పిస్తూ దాంట్లో ప్రధానంగా విశాఖపట్నాన్ని మరి పరిపాలనా రాజధానిగా ఈ ఉత్తరాంధ్రలోనే ఒక హార్ట్ ఆఫ్ the సిటీగా మరి ఉత్తరాంధ్రకే ఇది మణిహారం. దీన్ని డెవలప్ చేయడానికి ఏదైతే విజన్ విశాఖ ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు తీసుకెళ్ళడానికి కూడా దానికి అవసరమైన పరిశ్రమలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని, అలాగే ఏవైతే ఉన్నాయో పోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ, అట్లాగే హాస్పిటల్స్ గురించి కానీ, వాటితో పాటు క్యాన్సర్ హార్ట్ సంబంధించిన మెడికల్ హబ్స్ లాంటివి కూడా ఇక్కడ పెడతానని ప్రత్యేకంగా వారు చెప్పడం జరిగింది. అవి చాలా మందికి ఈ ప్రాంత వాసులందరికీ కూడాను మరి చాలా అటువంటి వాటి వల్ల సేవలు ఇంకా అందించే దిశగా ఈ సంక్షేమం రెండు ఆ రోజు ఇచ్చినవి ఎక్కడైనా ఒక అభివృద్ధి చూపించమనండి, ఎక్కడైనా ఒక పరిశ్రమ చూపెట్టమనండి. ప్రధాన ప్రతిపక్షంగా ఉండేవారు ఆ రోజు పరిపాలన చేసిన రోజు ఒకటి కూడా జరపనిది, 22% ప్రతి ఏటా అప్పు తీసుకున్నది, కనీసం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయలేని వాళ్ళు ఈ రోజు ప్రత్యేకించి ఎజెండా గురించి మాట్లాడడానికి కూడా అర్హత లేదని మాట్లాడుతున్నారు. ఇందాక సార్ అన్నారు నక్కకి నాగలోకానికి, నక్క అంటే అందరికీ తెలుసు, నాగలోకం అంటే స్వర్గం, స్వర్గానికి ఇక్కడ ఉన్న నరకానికి తేడా. నక్క అంటే నరకం, నాక అంటే స్వర్గం, స్వర్గానికి నరకానికి ఉన్నంత తేడా ఉందని దీని అర్థం. నరకంలో పడాలి అంటే ప్రతిపక్షానికి ఓటేస్తే మళ్ళీ పాతకాలం వెళ్ళి మళ్ళీ నరకంలో పడే పరిస్థితులు వస్తాయి. ఇవాళ స్వర్గంలో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. ఈ అజెండా అటువంటి స్వర్గాన్ని ఇస్తుందని మరి తెలియజేస్తూ ఈ అవకాశం ఉందని ధన్యవాదాలు.